హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ first of all wish you happy new year. మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఆల్మోస్ట్ సంక్రాంతి కూడా వచ్చేసింది కదా. మీకు స్వయంగా నేనే విషయం చెప్దామని మేము ముందుకైతే వచ్చాను. ఏదో బ్లాగ్స్లో వీడియోస్లో చెప్పడం బాగోదు కదా, అందుకనే స్పెషల్గా మీకోసం అయితే వచ్చాను. సో గడిచిపోయిన కాలం గడిచిపోయిందబ్బా, గతం గతహ, ఇప్పుడు ఉన్న నిమిషమే మంది, అంతే కదా. సో అయిపోయింది ఏదో అయిపోయింది, అది మంచైనా చెడైనా అది ఏదైనా సరే మనం పాజిటివ్గా తీసుకొని మనము ఒక అడుగు ముందుకు వేయాలి అని ఈ సంవత్సరం అయితే డిసైడ్ చేసేసుకోండి. ఎందుకు అంటే చాలామంది జీవితాల్లో నేను గమనించింది, నేను చూసింది, వాళ్ళకు చెప్పింది, నా జీవితాన్ని నేను అన్వయించుకున్నది ఏమిటి అంటే, గతించిపోయింది తిరిగి రాదు, అంతే కదా, అది అయిపోయింది. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఎవ్వరు ఏమీ చేయలేరు అబ్బా. ఎంత కోటీశ్వరుడైనా కానీ, ఎంత అధికారంలో ఉన్న వాళ్ళైనా కానీ ఏమీ చేయలేరు. సో అందుకని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఒకటే నేను చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, ఈ వీడియోలో గతం గతహ అయిపోయింది, ఇక మీదట లాస్ట్ ఇయర్ ఎన్నో బాధలు, కష్టాలు, కడగాను ఏదో అన్నీ సంతోషాలు కూడా ఉంటాయి. ఏది మంచి ఉన్నా, ఏ చెడు ఉన్నా, ఏ సంతోషం ఉన్నా, ఏ నష్టం ఉన్నా, ఏ కష్టం ఉన్నా సరే అంతా అయిపోయింది, వదిలిపెట్టేసేసి ఇప్పుడు హ్యాపీగా న్యూ ఇయర్లోకి సంతోషంగా కొద్దిమంది అడుగు పెట్టుంటారు. కానీ మనిషి అన్నాక ఖచ్చితంగా బాధలు అనేవి తప్పవు, ఖచ్చితంగా ఉంటాయి, జనరల్ అంతే. అంటే దేవుడిచ్చిన ఈ మనిషి జన్మకి ఖచ్చితంగా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు తప్పవు. కాకపోతే అదే దేవుడు మనకి ఏంటంటే గుండె నిబ్బరం కూడా ఇస్తాడు. మనము ప్రతి విషయానికి తట్టుకొని నిలబడి, ఆహా ఇలా కాదు అలా చేసుకోవాలి అని మనకి ఎప్పుడైతే మన మనసుకు ధైర్యం చెప్పుకొని ముందుకి ఒక అడుగు వేస్తూ సాగిపోతామో అప్పుడే మన వెనకాల విజయం కూడా అలా వస్తుంది. విజయమ్మ కాదు, విజయం, విజయం అంటే గెలుపు, గెలుపు, విన్ అవుతామన్నమాట. నేను చెప్పే మాటలు ఎందుకు ఇలాగా అంటున్నాను అంటే, వాస్తవాన్ని నేను నిరుత్సాహంతోనే ఉన్నాను లేండి. కాకపోతే నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా డల్గా ఉంటే వాళ్ళని కూడా కాస్త ధైర్యపరుద్దామని నేను చెప్తున్నాను. సో అది ఓకేనా, అర్థమైందా? ఈ సంవత్సరంలో మీరు మీ ఆలోచనలు, మీ చదువులు, మీ వ్యాపారాలు మొత్తం మీరు ఏదైతే మంచిగా ఆలోచించి మంచిగా చేయాలని అనుకుంటారో ప్రతీది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా చాలా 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 మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అలా ఉండాలని కూడా నాకు సంతోషం. ఎందుకంటే మీరు అలా ఉంటేనే కదా నా వీడియో చూసేది. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు అంటే ఖచ్చితంగా మీకు అంటే ఒక మంచి విషయం చెప్పాలి కదా, అందుకని నేను చెప్తున్నాను అనమాట. సో నేను కూడా లాస్ట్ ఇయర్ చాలా అనుభవించానండి, చాలా కష్టాలు, అసలు ఎంత ఏడ్చుకున్నానో. ఒకసారి అయితే ప్రాణం తీసేసుకుందాం అన్నట్టుగా కూడా నేను కష్టాలు అనుభవించాను. అది కూడా ఎక్కడ అంటే నా లైఫ్లో, ఇంట్లో కాదు, నా హస్బెండ్ విషయంలో కాదు, నా ఇంట్లో కాదు, నా రిలేషన్స్లో కాదు, అదర్ సైడ్ అనమాట. ఈవెన్ అంటే ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే పాలిటిక్స్ విషయంలోనండి. నేను చెప్తున్నాను కదా, అది కూడా ఓపెన్ అయిపోయాను ఈ సంవత్సరము. ఎందుకు అంటే ఒక్కొక్కసారి తప్పదు. అదే పర్సనల్ లైఫ్లో అయినా, పాలిటిక్స్లో అయినా, మన వ్యా మన బిజినెస్లో అయినా కానీ, లేకపోతే మన పేరెంట్స్ విషయంలో కానీ, మన హస్బెండ్ విషయంలో కానీ, లేదంటే మన చిల్డ్రన్స్ పిల్లల విషయంలో కానీ, ఎక్కడో ఒక చోట నిజంగా చాలా బాధలు ఇబ్బందులు ఎదుర్కొంటాము. అలాంటి సిచ్యువేషన్స్ నేను చాలా ఎదుర్కొన్నానని చెప్పచ్చు. కాకపోతే ఇప్పటికిప్పుడు నేను తెచ్చుకున్న ధైర్యం ఏంటి అంటే, మనం చేయని తప్పుకి భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా అసలు ఎలా ఉంది అంటే సిచ్యువేషను, మనం అనకపోయినా అన్నామని కావించే లోకము అండి. నిజంగా ఇప్పుడు అదే తయారైంది జనరేషను. చిన్నది అండి. ఇప్పుడు నే ఫర్ ఎగ్జాంపుల్ అసలు ఏం జరిగింది అనేది కూడా మీకు చెప్తా నేను. ఇప్పుడు నేను మీతో ఒక విషయం నేను చెప్పాను అనుకోండి, అది మీరు చక్కగా వింటారు. వినినప్పుడు ఏంటి అంటే ఇది ఇక్కడితో వదిలేసేసి వెళ్ళిపోరు. దానికి ఏంటంటే ఉప్పు, కారం, ఇంకా ఏమంటారబ్బా, chicken masala powder, fish masala powder, garam masala powder అవన్నీ కలిపి ఇంకొకరు చెప్తారనమాట. అది అక్కడ ఆమె విని వదిలేదు, అక్కడి నుంచి ఇంకా ఇంకాస్త ఘాటైన కారాలు కలిపి ఇంకొకరు అలా చెప్పడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతున్నాయి. సో అందుకని ఏమవుతుంది అంటే మనశ్శాంతి లేకుండా, నేనైతే చెప్తున్నానండి ఫ్రాంక్గా, బా నిజంగా చెత్త రాజకీయాలు అని చెప్పచ్చు. ఎంత నీతి నిజాయితీగా ఉన్నా మన అన్నాన్ని మాటలు తీసుకొని వచ్చి, మీరు అట్లా అన్నారంట కదా, అలా అన్నారంట కదా నా గురించి, ఎందుకు అలా అన్నారు, ఎందుకు ఇలా మాట్లాడారు, దీనమ్మ జీవితం. ఒక పక్క అనలేదురా స్వామి అంటే ఇవి అదే కాకుండా మనతో మంచిగా ఉంటూ మనకి నమ్మక ద్రోహాలు. అబ్బా ఇవైతే నిజంగా పర్సనల్ లైఫ్ కాదు కానీ చెప్తున్నాను కదా, రాజకీయ పరంగా నేనైతే ఫ్రాంక్గా చెప్పేస్తున్నానండి. ఎవరు ఏమనుకున్నా కానీ ఇక్కడ తోపులు ఎవరు లేదు, తురుములు ఎవరు లేరులే కానీ అది ఇది మాట ఆడ విన్నాను. సో ఉన్నది చెప్పుకోవడంలో తప్పు లేదు, లేనిది చెప్తానికి సిగ్గనేది లేదు అట్లా అన్నట్టుగా నాకు ఏదో ఏదో సామెత ఉందండి, ఉన్నది చెప్పుకోవడానికి ధైర్యం ఉంది, లేని చెప్పుకోవడానికి మొహమాటం అయితే ఉంది. అందుకని ఉన్నదే చెప్పుకుంటాను, లేని మాట నేను చెప్పను. అదనమాట పరిస్థితి. సో అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మీరు కూడా ఏం చేస్తారు అంటే ఎదిరించి పడేయండి, దుమ్ము దులిపేయాల, అప్పుడే మనం బతకగలం. లేదు అనుకో చీదినమ్మ జీవితం అని చెప్పేసి వాళ్ళతో పాటు మనం కూడా ఎలా ఉండాలా, అబద్ధకులుగా ఉండాల్సి వస్తుంది. అటువంటి లైఫ్లో మనకు వద్దబ్బా. సో ఫ్రెండ్స్ అది అండి, జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడైతే హ్యాపీగా ప్రశాంతంగా ఉండండి అబ్బా, అది ఓకేనా. సో ఇంకోటి ఏంటి అంటే నన్ను చాలామంది అడిగింది నిన్న కాక మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్, అక్క మీరు ఎన్నో సంవత్సరాల నుంచి వీడియోస్ చేస్తున్నారు, మీకు మనీ అయితే రావటం లేదా, ఎర్నింగ్స్ ఎలా ఉందని అడుగుతున్నారు. బాగానే ఉంది, బాగానే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను కదా చేసుకుంటుంది, నా వీడియోస్ కదా, నా ఛానల్ కదా, నేను ఎలాగోలా రన్ చేసుకుంటున్నాను అందులో అని చెప్పేసి మేము నేను కూడా ఏమనటం లేదు, వస్తున్నాయి. కాకపోతే నేను చెప్పటం లేదు, ఎందుకు అంటే మీకు ఇంకో విషయం చెప్పనా, లాస్ట్ ఇయర్ నుంచే నాకు ఎర్నింగ్ వస్తుంది. అంటే లాస్ట్ డిసెంబర్ నుంచే. అసలు లాస్ట్ డిసెంబర్ అంటే ఈ డిసెంబర్ కాదండి, అంతకుముందు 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 నుంచి కరెక్ట్గా మనీ పడటం మాత్రము ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా పడుతున్నాయి. ఇంకా వీడియో చెప్తున్నాను కాబట్టి వినండి. నాకు ఛానల్ పెట్టిన వన్ ఇయర్కి నాకు మనీ అయితే పడుతున్నాయి. సరైన వీడియోస్ నేను చేయలేదు, అంటే డ్రాప్ డ్రాప్గా చేసుకుంటూ వచ్చాను, నన్ను కొన్నాళ్ళు డ్రాప్ అవ్వటము అలా అలా చేసుకుంటూ వచ్చాను. కాబట్టి నేనేంటి అంటే మనీ అనేది కాస్త లేట్ అయ్యింది. అయితే అకౌంట్లో పడతాం మాత్రము వచ్చింది. నేను మనీ పట్టుకొని చూపించిన వీడియోస్ కూడా వన్ ఇయర్ బ్యాక్ లాస్ట్ ఈ డిసెంబర్ లాస్ట్ డిసెంబర్లోనూ ఆగస్టులో కూడా చేశాను. సో అయితే అవి కూడా ఉన్నాయి, సమయం వచ్చినప్పుడు నేనే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మెమరీ కార్డ్స్ బీరువాలో భద్రంగా దాచించారనమాట. సో అది అనమాట. మీ డౌట్ క్లియర్ అయిందా? ఏదైనా డౌట్స్ ఉంటే అడిగేసేయండి, క్లారిఫై ఇచ్చేస్తాను. ఇంకోటి ఏంటి అంటే ఈ సంవత్సరం అంతా మీరు బాగుండాలి అని, మీరు అనుకున్నది సాధించాలి అని ఈ new year లో నిజంగా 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 చెప్తున్నాను కదా. ఏంటది తర్వాత చెప్తా. మళ్ళీ ఈ ట్విస్ట్ ఏందంటారా చెప్తాను మీతో. నేను చాలా మాట్లాడాలబ్బా, చాలా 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 మాట్లాడాలా. సో ఇక్కడి నుంచి ఇలానే వీడియోస్ తీస్తాను, ఎందుకంటే అవి తీసి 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 అలానే స్టోరేజ్ ఎక్కువైపోతుంది. ఇది ఎప్పటికప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను కదా, సో నేను ఇదే వీలైతే ఈరోజు జనవరి సెకండ్ కదా, మర్చిపోయాను. new year వ్లాగ్ ఉంది మీకు రెడీగా, ఇంకా వాయిస్ ఇవ్వాల, అది వాయిస్ ఇచ్చి ఇది రేపు వీలైతే new year వ్లాగు ఈరోజు ఈవినింగ్కి అప్లోడ్ చేసేసి ఇప్పుడు వీడియో రేపు చేస్తా. ఓకేనా? ఓకేనా? సో ఫ్రెండ్స్ అదండి. మరి ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నా హెయిర్ చూడండి. నా హెయిర్ పెంచుకోవడం కోసము కొన్ని చిట్కాలు చేద్దాం అనుకుంటున్నాను, మీతో కొన్ని షేర్ చేస్తాలేండి. ఓకేనా? సో ఫ్రెండ్స్ అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. నా ఛార్జర్ పడిపోయింది, అందుకని ఇట్లా తొంగి చూస్తున్నాను. Okay friends, bye.